Hi all, welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? మా ఇంట్లో పూజ ఉందని చెప్పాను కదా, సో పొద్దున్న లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. ఈ పూజను మేము నైట్కి చేసుకుంటాం, అందుకే ఈవినింగ్ నుంచే ప్రసాదం చేయడం స్టార్ట్ చేసాం. ఈ పూజ పేరు గంధం అమావాస్య అండి. దీన్ని ప్రతి సంవత్సరం వైశాఖ మాసం స్టార్ట్ అయ్యే ముందు అమావాస్య రోజు చేసుకుంటారు. ఈ పూజలో సింహాచలం అప్పన్న స్వామిని దేవుడిగా కొలుచుకుంటాము. సో మా అమ్మ అందులోకి పరమాన్నం ప్రసాదంగా చేస్తుంది. అలాగే ఈ సీజన్లో ముందుగా వచ్చే మామిడి పళ్ళను, జీడి పళ్ళను ప్రసాదంగా పెట్టుకుంటాం. ఈ పూజలో ముఖ్యంగా ఉండాల్సింది సింహాద్రి అప్పన్నకి ఎంతో ప్రీతికరమైన ఈ నూరు వరహాల పువ్వు అండి. అలాగే ఇందులో ఇంకో ప్రసాదంగా పానకం చేసుకుంటాం. అందులోకి బెల్లం నీళ్ళు తీసుకొని మామిడి పండు, జీడిపండు, అరటిపండు, కొబ్బరి ముక్కలు, అలాగే తులసి పత్రిని వేసుకొని పానకంగా చేసుకుంటాం. ఈ పానకం ఎంతో టేస్టీగా ఎంత తాగినా తాగాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం. అలాగే ఈ పూజలో ఇప్పుడు ముఖ్యంగా తయారు చేసుకోవాల్సింది ఈ బిరడ. దీన్ని బిరడ అని ఎందుకు అంటున్నానంటే, ఒక రోకల్ని తీసుకొని దాన్ని రివర్స్ చేసి అది నిలబడేలా చూసుకోవాలి. దాని చుట్టూ ఒక అంచు పంచెను రోకలు అసలు కనిపించకుండా చుట్టూ చుట్టుకోవాలి. దీన్ని కింద నుంచి పై వరకు చుట్టుకొని దీనిపైన ఒక పెద్ద దీపాన్ని పెడతారు. ఆ దీపం నైట్ అంతా కాలేట్టుగా చూసుకుంటారు. దీన్నే అప్పన్న స్వామిగా కొలుస్తారు. ఇది ఎటు కదలకుండా తిన్నగా నిలబడి ఉండాలి. దీనిపై ఉన్న దీపం కూడా ఖచ్చితంగా కాలుతూ ఉండాలి. ఈ పూజను కుటుంబ క్షేమం కోసం మా ఇంట్లో ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. రెండు పూలమాలను నూరు వరహాల పువ్వుతో కట్టి, ఒకటి రోకలికి ఒకటి పానకం ముంతకి కలిపి కట్టి రోకలి పైన ఈ దీపాన్ని పెట్టి వెలిగించుకుంటారు. ఈ దీపంలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క రూపాయి వేసి దండం పెట్టుకుంటాం. ఇంట్లో చేసుకున్న ప్రసాదాలన్నింటినీ పెట్టుకొని ఈ సీజనల్ ఫ్రూట్స్ కూడా పెట్టుకొని పూజను కంప్లీట్ చేస్తాం. మీలో ఎంతమంది ఈ పూజ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ ఇయర్ మా చెల్లి ఈ పూజను మిస్ అయిపోయింది. సో నేను, మా అమ్మ, మా నాన్న కలిసి ఈ పూజను కంప్లీట్ చేసాం. పొద్దున్నుంచి ఉపవాసం ఉన్నాం. నైట్కి సాంబార్తో రైస్ తినేసి ఈ డేని కంప్లీట్ చేసేసా. సో ఇది మా ఇంట్లో చేసుకున్న పూజ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and do subscribe and follow for more videos. Thank you.